మరి బయట నుంచి ఉంటాయి ఇవి. మాకేం ఫుడ్ పెట్టలేదేంటి స్వామి, నువ్వు అందరికీ పెట్టావు అంటే స్వామి గణాల్లో ప్రవగణాల్లో అన్నీ ఉంటాయి, మరి అవి లోపలికి రాలేవు ఏ ఈ పూజ జరిగే చోటికి. అందువల్ల ఏం చేస్తామంటే యాగం జరిగినా, యజ్ఞం జరిగినా, వ్రతం జరిగినా, ఏం జరిగినా మీరు ఉద్యాపనం కొబ్బరికాయ కొట్టి కదుపుతూ ఉంటారు. ఏంటి మరి ఆ కొబ్బరికాయ అంటే అదే ఆ యాగ పశువే. ఇక్కడ ఖచ్చితంగా పెద్ద క్రతువు కదా ఇది, ఎంతో మంది కలిసి చేసుకున్నాం, పెద్ద మూర్తి స్వామి చాలా వైభవంగా ఉన్నారు. మరి అలాంటి తగింది ఏంట్రా అంటే కనీసం ఒక దున్నపోతనైనా ఇవ్వాలి. ఇగో ఇక్కడ ఇస్తున్నాం, ఇగో ఇదే, ఇది దున్నపోతుతో సమానం. వింటారా? ఇది కూష్మాండ ఫలము అని దీని పేరు తెలుసు కదా. ఇది క్షుద్ర ఫలము. క్షుద్రానికే కొడతారు, దిష్టి తీయటానికి వాటికి వీటికి వాడతారు తప్ప మంచికి వాడరు. ఇక మంచి మంగళం కలగడానికి ఏం వాడతామంటే ఇగో మంచి గుమ్మడికాయ మన పెళ్ళిళ్ళకి వాటికి వాడుకునేది. ఇటువంటి ఈ కూష్మాండాన్ని ఒక ఆవుతో సమానం. ఇది యాగ పశువు కింద ఆవులు ఇచ్చేవారు పూర్వం మహారాజు. దాన్ని ఒక గుంజకు కట్టేసేవారు. ఏది హోమశాల ఒక గుంజకు ఆగ్నేయంలో కట్టేసేవారు. యథార్థంగా అంటే మాకు తెలిసినటువంటి పురాణాల వల్ల, పెద్దలు వినడం వల్ల, అగో ఇది కూడా కర్పూరం పెట్టి అందరికీ ఒక నలుగురికి ఇటో నలుగురికి ఇవ్వడం వల్ల యాగశాలని అంటించేసేవారు. చివరిలో మహాపూర్ణాహుతి చూడండి, నెయ్యి బాగా పోసి అది మంత్రం చెప్పి అగ్నేనయ సుపధారాయే అస్మాన్ అని చెప్పి శుభ్రంగా తినేసే అగ్ని పరమాత్మే కదా, అగ్ని అంతర్యామి శ్రీమన్నారాయణుడే కదా. మొత్తం యాగశాలంతా తగలబడిపోయేదట పూర్వం. చిత్రం ఏంటంటే ఒక కాలంలో ఆ ఆవులు కూడా అందులోనే ఉండిపోయేవట, పరమాత్మతో వెళ్ళిపోయేవట అట. అది పురాణోక్తి, పురాణంలో చదువుకున్న విషయం అది. కానీ కాలక్రమేణా ఏమైంది అంటే పాపం అది కూడా జీవే కదా, అందుచేత దీన్ని ఊరికే కట్టి వదిలేద్దాం, అది ఎటు వెళ్తుందో అటు వెళ్తుందని వదిలేసేవారు యజ్ఞ పశువుని. ఫ్యాన్లు బంద్ చేయాలి, యజ్ఞ పశువుని వదిలేసేవారు. అది ఎవరికి పాలు పిండుకోవడానికి దేనికి పనిచేయదు, అది ఉంటుందో ఊరుతుందో దేవుడి దగ్గరికి వెళ్తుందో దాని ఇష్టం. ఇలాంటిది మన మన మనుషులు కూడా గతించినప్పుడు పదకొండో రోజున చేసేటువంటి గో వృషభ కళ్యాణం చేసి ఆవుని గో ఎద్దుని కూడా బయటకు వదిలేసేవారు. ఏదో అచ్చోసనాంబోధ్ అంటారు చూసారా, పేరు వినే ఉంటారు. అలా వదిలేసి మీరు ఇష్టం యథేచ్ఛగా తిరగన్నారా, గోకి వృషభానికి ఆవుకి ఎద్దుకి పెళ్లి చేసి వదిలేసి వదిలేస్తారు. మన మనుషుల్లో నైమిత్తిక ధర్మంలో ఉన్నది అది. నిత్య ధర్మాల్లో యాగశాలలో మాత్రమే ఉన్నది. అదంతా కూడా కాలక్రమేణా అహింసో పరమో ధర్మ అనేటువంటి సిద్ధాంతాన్ని అనుసరించి క్షుద్ర ఫలాలు ఏమేమిటి ఉంటాయంటే, ఒకటి ఒక మహిషితో సమానం అంటే గో దున్నపోతుతో సమానమైనటువంటి ఈ బూడిద గుమ్మడికాయ, మరియు అజఫలము అనబడేటువంటి ఇది నిమ్మకాయ. నిమ్మకాయ ఒక గొర్రెపోతుతో సమానం. అందుకే కాళీ అమ్మవారికి చక్కగా నిమ్మకాయలు దండేస్తుంటారు, క్షుద్ర ఫలం అది. అలాగే క్షుద్ర పూజల్లో కూడా నిమ్మకాయనే ఎక్కువ వాడుతూ ఉంటారు. అమ్మవార్లకు కూడా అమ్మవారి చుట్టూ గ్రామ దేవతలు పోచమ్మ, మైసమ్మ ఇత్యాది గ్రామ దేవతలు ఎవరైతే ఉంటారో వారి చుట్టూ కూడా ఇలాంటి ప్రేతలే అధీనంలో ఉంటాయి. ఏయ్, మా ఊళ్ళోకి వస్తే నీ సంగతి చూస్తా అనేవన్నీ కూడా వాళ్ళకే కదా అధీనం. ఆ పులిమేర దాటి రాకుండా చూసేది వాళ్ళే. అప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇవన్నీ ఇస్తే ఏం చేస్తారంటే ఈ నిమ్మకాయలన్నీ తెంపి వాటి మొహాన్ని కొడతారు, తినేసి పోండి ఇదే మీకు ఫుడ్ అని. అటువంటి క్షుద్ర ఫలము నిమ్మకాయ. అందుకే మనం బళ్ళకి తొక్కించడానికి, ఆ గడపల మీద పెట్టి కొయ్యటానికి వాటిని వాడుతూ ఉంటాం. మహంకాళి ఆ యొక్క ఉజ్జయిని అమ్మవారికి ఆ స్వామి కంటే ఆ క్షుద్ర స్వరూపం ఎవరైతే ఉంటుందో ఆ స్వాములకు ఆ అమ్మవార్లకు నివేదనగా పెడుతుంటాం. ఇక్కడ ఈ విషయం మాత్రం మన కాలనీకే కాదు, మన నగరానికే కాదు, ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ ప్రమదగణ ఎక్కడ గణాలున్నా కూడా ఎవరిని ఏం చేయకుండా పరమేశ్వర ఆజ్ఞ ఇది, ఈ వరసిద్ధి వినాయక స్వామి ఆజ్ఞ అని చెప్పి ముందు ఆయన ఆశ్రయించిన వాడికి ఈయనకి దిష్టి తీసి ఇస్తేనే అవి స్వీకరిస్తాయి. ఇప్పుడు ఈ యొక్క కుంభహారతి అయినటువంటి కొబ్బరికాయ హారతి, కూష్మాండ హారతి అయినటువంటి ఇది శుభకరమైనటువంటి ఆ యొక్క కూష్మాండ కళ్యాణ కూష్మాండ హారతి స్వామికి సమర్పించి ఉద్యాపన చెప్పి స్వామిని చక్కగా సగౌరవంగా సగౌరవంగా పంపించే అవకాశం నిశ్శబ్దంగా ఉండి చక్కగా ఎలా కూర్చున్నారో అలాగే కూర్చుని సేవించుకుందాం. ఆవాహి.